రైట్ గురూజీ, మీరు నాగశాస్త్ర నిపుణులు కదా!
హ్మ్.
ఎందుకని నాగశాస్త్రం ఏంటి కొత్తగా? అంటే నాకు అర్థం కాలేదు.
కొత్తదేం కాదండి ఇది. ఎంతో పురాణం ఇది.
హ్మ్.
ఒక కోర్స్ ఉంటుంది.
ఓకే.
కొన్ని ప్రశ్నాశాస్త్రానికి సంబంధించిన దాంట్లో ఇదొకటి.
అచ్చచ్చా!
సుబ్రహ్మణ్య ఉపాసన.
ఓహోహో!
ఇప్పుడు మామూలుగా మనము ఆహ్, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఇగో మంచి జరుగుతుంది. లేదంటే పలానా గణపతి హోమం చేసుకోవాలి, వాస్తు హోమం చేసుకోవాలి. ఈ విధంగా ఉంటుందని ఎలాగైతే నిత్య కర్మని ఆచరిస్తూ ఉంటామో, ఈ నాగశాస్త్ర సంబంధితమైన ప్రాయశ్చిత్తాలు ఎవరైతే వాళ్ళ జాతకాన్ని చూయించి వాళ్ళు చేస్తారో ఇన్‌స్టంట్ గ్రోత్ అనేది వస్తుంది. అంటే కలియుగంలో సర్ప అందుకే మీరు చూడండి, ఎంత పెద్ద ఆహ్, నిధి నిక్షేపాలకు గాని సర్పబంధనమే ఉంటుంది.
ఓకే. ఓహోహో! అవును.
ఏ? ఎందుకలా? దాని మంత్రం అంత పవర్ వెంటనే పనిచేస్తుంది. ఎన్ని రోజులైనా, ఎన్ని తరాలైనా ఆ మంత్రశక్తి తగ్గదు. అందుకే నాగశాస్త్ర సంబంధితంగా నేను ఇవాల్టికి ఇంతమంది నేను చెప్పేది విశ్వసిస్తున్నారంటే, వాళ్ళకు జరుగుతున్నాయి అంటే పూర్తిగా నాగమంత్రాలతో, సుబ్రహ్మణ్య మహామంత్రాలతో ఎన్నో పూజలు, హోమాలు, ప్రాయశ్చిత్తాలు చేయించడం ద్వారా వెంటనే వివాహం అవ్వడం.
<coughs>
ఒక అమ్మాయి పెళ్లి చేసుకోను, నాకు సో అండ్ సో ఆ వ్యక్తితో నాకు రిలేషన్ బాగుంటుంది, నా జీవితం బాగుంటుందని చెప్పిన అమ్మాయి మారి what is what అనేది గ్రహించి పెళ్లి చేసుకుని ఇలా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి.
హ్మ్.
Because of one and only Subrahmanya మహామంత్ర శక్తి.
ఆ! <clears throat> దత్తుడు అన్నా, సుబ్రహ్మణ్యుడన్నా ఒకటేనా?
కాదు కాదు,
అంటే మీరు దత్తోపాసకులు గదా!
దత్త దీక్ష అనేది నా ఇష్టానికి.
<coughs> అచ్చా!
అంటే నాకు ఎంతో ఇష్టం దత్తాత్రేయ రూపం. ఎందుకు అంటే చిన్నప్పుడు నేను ఏ ఏ దేవుడు శక్తివంతం అంటే ఏ దేవుడు బలమైన వాడు అని ఎప్పుడు అడుగుతుండేవాడిని. మా తాతగారినో నాన్ననో ఎవరు కనిపిస్తే గురువులను, ఈ అసలు ఏ దేవుడు, ఆంజనేయ స్వామి చాలా బలవంతుడు, ఇంకొక ఆయన లేదు లేదు శంకరుడు ఇంకా బలవంతుడు, ఇంకొక ఆయన అమ్మవారే. అసలు లాస్ట్కి కంక్లూజన్లో మనకి ఏం తెలిసిందంటే ఈ అందరూ చెప్పిన దాంట్లో ఎక్కువగా త్రిమూర్తులు శక్తివంతులు అనేది మనకు వచ్చింది.
రైట్.
అయితే వీళ్ళ ముగ్గురు ఇట్లెవరు, మన మనిషి మనసు అదే కదా, ఇంకా తవ్వుతున్నాడు.
అంతే గదా! <clears throat> అవును.
వీళ్ళ ముగ్గురు ఇట్లెవరు, వీళ్ళు ముగ్గురు కలిస్తే ఒక రూపం. నాకు అప్పుడు ఏంటి చిన్నప్పటి నుంచి ఇక నేను ఆయన ఆయన చాలా పవర్, ఇక అందరి దేవుళ్ళకన్నా ఆయనే శక్తి, ఆయనే శక్తి అని ఆయన్ని ఎక్కువగా ఏ చిన్న కష్టం వచ్చినా బాధ వచ్చినా ఆయనకు దండం పెట్టుకునేవాడిని. అలా నాకు ఆ దత్తాత్రేయ స్వామి ఇష్టదైవం అయిపోయాడు.
ఓహో!
అందుకు ఆయన దీక్షని తీసుకొని ఆయన మంత్రం, మనకు ఈ మంత్రోపదేశాలు ఎలా అంటే ఏదో పుస్తకంలో చూసి చదవడం కాదండి, గురువుల ద్వారా పుణ్య నదీ తీరంలో నదీ స్నానం చేసి గురువుల ద్వారా మంత్రాన్ని మనము ఉపదేశం తీసుకోవాలి.
కరెక్ట్. ఓకే.
అలా దత్త మంత్రాన్ని ఉపదేశం తీసుకున్నాను. అది కూడా యాజులు గారని, మద్దూరు యాజులు గారని మహాదత్త ఉపాసకులు ఆయన.
ఓకే. హ్మ్. అచ్చచ్చా!
ఆయన ద్వారా తీసుకొని అక్షరలక్ష జపం పూర్తి చేసి ఇంకా చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు మాలా మంత్రం చేస్తున్నాను. నాకు ఆయన అంటే పంచ ప్రాణాలు.
ఓకే. <coughs>
ఒక ఒక శరీరంలో మనకు ఇంద్రియాలు అన్నీ పనిచేయడానికి ఏదైతే ముఖ్యంగా మన బ్లడ్ బ్లడ్ ఇప్పుడు గుండెకు టచ్ అవ్వలేదు. అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి గుండె ఆగిపోతది.
అవును.
అలా నిజంగా చెప్తున్నాను, మంత్రం దత్త మంత్రం చదవకపోతే నా గుండె ఆగిపోతది. అంత ఇష్టం నాకు ఆ మంత్రోపాసన.
అబ్బబ్బబ్బా! ఆ!
అది Dattatreya స్వామి మంత్రాన్ని నేను ఆ విధంగా ఉపదేశం తీసుకున్నాను.
<clears throat> మాలాంటి వాళ్ళు దత్త దత్తుని స్మరించుకుంటే ఏమన్నా ఉపయోగమా?
చాలా కలియుగంలో విపరీతమైన పేరు ప్రఖ్యాతులు గాని, డబ్బు గాని, అష్టైశ్వర్యాలు గాని ప్రసాదించేది దత్తాత్రేయుడు.
హ్మ్. హ్మ్.
ఆయన అంశనే సాయినాథుడు.
ఓకే.
అందుకే ఇవాళ ఎన్ని కాంట్రవర్సీస్ ఎలా ఉన్నా కూడా దైవాన్ని నమ్ముకున్నది ఏ విధమైన దైవం, ఏ రూపమైన దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు మాత్రం ఎక్కడికి ఏ విధంగా అంటే నష్టపోయినట్టు లేరు చరిత్రలో.
అవును. అవును. హ్మ్. రైట్. అంటే మీరు రెగ్యులర్‌గా మీ ఆశ్రమంలో గాని, మీ దగ్గర గాని ఈ పరిహారాలు, ప్రాయశ్చిత్తాలు చేస్తుంటారు గదా!
హ్మ్. చేస్తుంటాం.
ఆ! <clears throat> నాగశాస్త్రం ప్రకారమే చేస్తుంటారా అన్నీ?
హ్మ్. నాగశాస్త్రం ప్రకారము సుబ్రహ్మణ్య మంత్రాలు, సర్ప మంత్రాలు, నాగమంత్రాలతో ప్రాయశ్చిత్తాలు చేయటం.
ఓకే. ఓకే.
కొన్ని ఇప్పుడు ఆహ్, ఒక చిన్న అంటే రీసెంట్‌గా చేసింది.
హ్మ్.
ఒక అబ్బాయి మూర్ఖంగా చెప్పిన మాట వినట్లేదు. ఒక ఇద్దరు స్నేహితుల ద్వారా విపరీతంగా చెడిపోతున్నాడు.
ఓకే. <clears throat>
తల్లిదండ్రుల యొక్క ఆవేదన ఇది. వాళ్ళ సమస్య ఇది. నేనేం చేశానంటే మంత్రపూసలని మా దగ్గర ఉంటాయి.
ఓకే.
ఆ మంత్రపూసలని దాదాపుగా నూట ఎనిమిది రోజులు పూజలు, ఆ మంత్రపూసలకు పూజలు జరిగినటువంటి మంత్రపూసలిచ్చి, ఫలానా నక్షత్రంలో ఈ క్షేత్రంలో నిద్ర చేసి అవి తీసుకొని వెళ్ళండి, అక్కడ నిద్ర చేయండి.
<clears throat>
నిద్ర చేశాక అక్కడ స్వామి పాదాలకు తాకించి మీ ఇంట్లో బీరువాలో లేదంటే ఇంటి ద్వారానికి కట్టండి. ఆహ్, దానికి ఉన్నటువంటి మంత్రశక్తి, మనము కరెక్ట్‌గా మాట్లాడుకుంటే ఒక దైవశక్తి, న్యాచురల్ పవర్ ఖచ్చితంగా ఒక ఇన్సిడెంట్ ద్వారా బాబును మారుస్తుంది.
ఓకే.
అక్కడ ఏం జరిగిందంటే ఇద్దరు ఒక వ్యక్తిని చెడగొడుతున్నారు.
<coughs>
అక్కడ ఇద్దరిట్లో ఒక వ్యక్తి విపరీతంగా అంటే లైక్ బండి మించి కింద పడి విపరీతంగా దెబ్బలు తాకించుకున్నాడు. ఈ సంథింగ్ ఏదో క్లాష్ జరిగింది ముగ్గురికి. వీళ్ళిద్దరూ చెడి అంటే చెడగొట్టే ఇద్దరు ఒక సైడు, ఇతను ఒక సైడు. క్లాష్ జరిగి మొత్తం నింద ఇతని మీదేశారు. ముగ్గురిని పీఎస్‌కి తీసుకెళ్లారు. ముగ్గురిని తీసుకెళ్ళి మొత్తం నింద ఇతని మీదేస్తే వాళ్ళిద్దరిని విడిచిపెట్టి ఇతన్నే మ పనిష్మెంట్ చేస్తున్నారు కదా! అక్కడ జరిగిన విచారణలో.
అవును. అవును.
అసలు విషయం ఏంటి అన్నది గ్రహించి తల తల్లిదండ్రులు, వాళ్ళ మేనమామ కొంచెం ఆయన అడ్వకేట్‌గా ఉన్నారు.
<clears throat>
ఆయన సలహా తీసుకొని బయటికి తీసుకొచ్చారు. అంతా ఆయనకు మైండ్ వాష్ చేశారు. డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇది ఇది అని చెప్పారు. అంటే ఒక ఇన్సిడెంట్ జరిగిందా లేదా నేను ఇచ్చిన పరిహారం తర్వాత అప్పుడు ఏమైంది?
<coughs> కరెక్ట్.
మళ్ళీ లైఫ్‌లో వాళ్ళతో ఇతనైతే కలవడు.
కలవడు.
ఫస్ట్ పునాది ఇక్కడ నీకు మారడానికి ఇటువైపు అయితే తిరిగాడు.
హ్మ్.
ఇక మారుతాడు, చెడు అలవాట్లు వదిలేస్తాడు. అతను వాళ్ళు రోజు ఫోన్ చేసి పిలిస్తేనే కదా ఈయన వెళ్తున్నాడు, చెడ్డగా ఏదో స్వీకరిస్తున్నాడు.
అక్కడ మనసు మారడానికి ఇన్సిడెంట్లు ఎన్నో కారణాలు ఉంటాయి.
Correct.
ప్రాయశ్చిత్త కర్మ రీసెంట్‌గా మేము చేసింది నేను చెప్తున్నా. అంటే మీరు చేస్తారా అంటే అడుగుతున్నారు కాబట్టి hundred Percent చేస్తాం.
Yeah! Yeah! <clears throat>
దానివల్ల ఎంతో మార్పు ఉంటుంది. ఒక పెళ్లి గురించి, పిల్లల చదువుల గురించి, లేదా నరదృష్టి, లేదా ధనయోగం, వ్యాపార యోగం, ఇలా ప్రతి విషయానికి నాగశాస్త్రంలో కొన్ని మహామంత్రాలు ఉన్నాయి.
Yes.
వాటిని అప్లై చేసి వాటి యొక్క ఛాయాశక్తి అంటే ఒక దైవశక్తి మనల్ని రక్షిస్తుంది.
రైట్. ప్రాయశ్చిత్తాలకి, పరిహారాలకు తేడా ఏంటి గురుగారు?
రెండు ఒకటే.
<clears throat> హ్మ్.
ప్రాయశ్చిత్తము, పరిహారము పదాలు వేరంతే.
ఓకే.
ప్రాయశ్చిత్తం అంటే సంస్కృతంలోంచి, పరిహారం అంటే తెలుగులోంచి, అంతే.
అచ్చచ్చచ్చ! ఓకే. ఓకే.
అంతే, రెండు ఒకటే.
రెండు ఒకటే. రైట్.
పరిహారం అంటే మన తెలుగు పదం అది, ప్రాయశ్చిత్తం అంటే సంస్కృత పదం, అంతే.
హ్మ్. ఓకే. <clears throat> ఓకే. ఓకే. రైట్ గురుగారు. ఇప్పుడు నాలాంటి పేదవాడుంటాడు. మీలాంటి ధనవంతులుంటారు.
ఓకే
అనుకుందాం. చాలా గొప్ప వాళ్ళుంటారు.
ఓకే
సో, పరిహారాల్లో బాగా డబ్బు ఖర్చయ్యే పరిహారాలుంటాయి. అత్యంత తక్కువలో అయిపోయే పరిహారాలుంటాయి.
ఓకే.
సో, చీప్‌గా చేసే పరిహారాల వల్ల ఉపయోగం ఉంటుందా? డబ్బున్న వాళ్ళకే దీనివల్ల ఉపయోగమా?
ఏ డబ్బున్న వాళ్ళైనా ఎవరైనా వాళ్ళకు వాళ్ళు మనస్సుతో అంటే ఫస్ట్ భగవంతుణ్ణి సేవించి మన కర్మని మనం జయించాలంటే ముందు వాళ్ళు కూడా చేయాలి. ఇప్పుడు నేను పలానా చోటికెళ్ళి నిద్ర చేసి రండి అన్నానే, నేను పూజ చేశా నాకు ఇంత డబ్బులు కట్టండి, ఇది తీసుకొని ఇంట్లో పెట్టండి అనలేదే.
ఆ! <clears throat> అవును.
వాళ్ళు కదిలారు, వాళ్ళు బయలుదేరారు, వాళ్ళు శ్రద్ధతో భక్తితో వాళ్ళు భార్యాభర్తలు చేశారు కదా అబ్బాయి మారాలని.
అవును.
కాబట్టి ఇక్కడ చీప్ అని ఖర్చయినవని అన్నీ చీపే. నేను చెప్పేవన్నీ కూడా ఆల్రెడీ ఎంతో ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వాళ్లకు మనం ఏదో ఇంకా విపరీతంగా ఒక డెబ్బై వేలు అవుతాయి, లక్ష రూపాయలు అవుతాయి, ఇలాంటి సమ ఇలాంటి పరిహారాలు అసలు ఉండవు. అండ్ ఇంకొకటి, అది మన ఇష్టానుసారంగా.
ఓకే.
ఇప్పుడు ఒక శ్రీమంతుడు ఉన్నాడు, మహానుభావుడు. ఆయన ఏం చేశాడు, ఆయనకు విపరీతంగా కలిసి వచ్చిందని నూట ఎనిమిది బ్రాహ్మలతోని నూట ఎనిమిది మంది బ్రాహ్మలతో గృహప్రవేశం చేశారు.
హ్మ్.
అదే గృహప్రవేశం పదిహేను వేలలో చేయొచ్చు, అదే గృహప్రవేశం పదిహేను లక్షల్లో చేశారు ఆయన.
ఓకే.
కాబట్టి అది మన యొక్క స్థితిగతుల్ని బట్టి పరిహారానికి ఇంత రేటనో, లేదంటే ఇంత కట్టాలనో, సుదర్శన హోమానికి ఇన్ని లక్షలు అవుతాయి, లేదా ఇంత ఇన్ని వేలు ఫిక్స్డ్ అమౌంట్ ఎక్కడా ఉండదండి.
<clears throat> హ్మ్.
అసలు డబ్బుకి ప్రాయశ్చిత్తానికి లింకే లేదు.
ఓకే.
మేం బ్రతకడానికి, ఇప్పుడు మీరు బ్రతకడానికి రాళ్ళు మోస్తున్నారు అనుకుందాం.
అవును. <clears throat>
రాళ్ళు మోసినందుకు గాను మీ కష్టాన్ని, మీ టైంని అక్కడ పెట్టినందుకు గాను మీరు ఒక రెండు పన్నెండు వందలు ఇవాళ కూలి, లేదా వెయ్యి రూపాయలు.
ఓకే. ఓకే.
అలా మేం పూజ చేసినందుకు మా శ్రమ, మా అరుపు, మా కష్టం మేము అక్కడ కేటాయించినందుకు గాను మేము రెండు వేలు తీసుకుంటున్నాం.
ఓకే.
అంతే తప్ప విపరీతమైన కాస్ట్లీ పూజలు అనేవి నేను చెప్పను.
<clears throat>
అసలు నాకు అవి చేయడం కూడా రాదు.